ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News nine.
మన జిల్లా మన నీరు కార్యక్రమంలో భాగంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రఘునాథపల్లి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన ఇంకుడు గుంతను కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, డీసీపీ రాజమహేంద్ర నాయకులు పాల్గొని ప్రారంభించారు. అనంతరం వన మహోత్సవంలో భాగంగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా డీసీపీ రాజమహేంద్ర నాయక్ మాట్లాడుతూ జనగామ జిల్లాలో భూగర్భ జలాలను పెంపొందించేందుకు మన జిల్లా మన నీరులో భాగంగా ప్రతి పోలీస్ స్టేషన్లో ఇంకుడు గుంతలను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. అనంతరం నాస్ ఫలితాల్లో దేశవ్యాప్తంగా అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన యాభై జిల్లాల్లో జనగామకు చోటు దక్కిన నేపథ్యంలో జిల్లా కలెక్టర్ను శాలువాతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఈ కార్యక్రమంలో C I Srinivas Reddy, S I Naresh, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Hello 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 mic check mic check mic check.
తీరా.
ఎట్లా చూసినా.
సార్.
మరియు ఎఫ్ఆర్ఓ.
దాంట్లో అందరం కూడా ఈరోజు వన మహోత్సవంలో కూడా పాల్గొనడం జరిగింది. కలెక్టర్ గారి చేతుల మీద పండ్ల మొక్కలు కూడా నాటడం జరిగింది. ముఖ్యంగా మనమందరికి తెలుసు, మన జిల్లా కలెక్టర్ గారికి సెంట్రల్ గవర్నమెంట్ తరఫున అభ్యస మంచి అభ్యసన అందించిన జిల్లాలలో మన జిల్లా యాభై స్థానంలో ఉంది. దానికి కలెక్టర్ గారి మరియు వాళ్ళ సిబ్బంది ఎవరైతే
కలెక్టర్ గారి గైడెన్స్ యొక్క అవార్డు రావడం చాలా సంతోషకరం. మన జిల్లాకు సార్కి చిన్న సత్కారం మా వెస్ట్ జోన్ పోలీస్ తరఫున ఏర్పాటు చేయడం జరుగుతుంది.
కింది.